ఒక్కొక్కసారి ఏమో నల్ల పిల్లలా అనేస్తాను, ఒక్కోసారి ఏమో కొంచెం తెల్లగా కనబడతాను. ఒరే నేను చాలా సన్నబడ్డాను రా, కానీ కూర్చున్నప్పుడే మాత్రం ఆ పొట్ట అలా కనబడింది, కానీ బేసిక్గా నేను సన్నబడ్డాను సుమి. చెప్పండి ఏటో ఏటో మీ కథలేంటో చెప్పేసుకోండి కాసేపు, పెదరాయుడులాగా తీర్పులు చెప్పేస్తాను. ఏంటి పంది పత్రం వేసినట్టు? అవునరా, చక్కగా చేపల కూర అంతా కొంచెం కోడిగుడ్ల కూర ఎంత వేసుకుని తిన్నాను రా. ఏంట్రా నీకైనా ప్రాబ్లమా? డార్లింగ్ మహేష్, మహేష్ డార్లింగా నేనా? ఇప్పుడు అలాగే అనిపిస్తాను, తర్వాత ఉంటుంది కొంచెం ఇలా కెలికి చూసామనుకో. అర్రర్రా నాకు ముక్క నాకు ముక్క నాకు ముక్క నాకు ముక్క నాకు ముక్క. శ్రీరెడ్డి చూడ్డానికి అలా స్వీట్గా అప్పుడప్పుడు కనిపిస్తుంది, కానీ టచ్ చేయడానికి ట్రై చేయకే, మాడి మసైపోతావు. జయంతిగాడు అరటిపండు విచ్చుకున్నట్టుంది వీడికి, ఎక్కువ అవుతున్నాయి మాటలు, కోసిపాడేత్తా బిడ్డ. మీలో ఏదో తెలియని స్పార్క్ ఉంది. అల్లంటీగాడు వచ్చేసాడు రాయుడు, వచ్చేసాడు రాయుడు, అల్లంటీగాడు వచ్చాడు. ఓయ్ ఈరోజు శనివారం అంటే మరి ఈ మధ్య ఒక 4-5 వారాల నుంచి తినేస్తున్నాను మరి శనివారం కక్కుర్తి. అలా కాదు, దానికి ఒక రీజన్ ఉంది, అందుకనే తింటున్నాను. ఏంటి ఓరిని కక్కుర్తి నా కొడుకుల్లారోయ్, మీరు చేతికి గోరింటాకు పెట్టుకోండి, మీరు కాళ్ళకి పట్టీలు పెట్టుకోండి, చేతికి గోరింటాకు. అమ్మో చేతిలో రేఖలు చూసేస్తారు కొంతమంది, వద్దు. ఆల్రెడీ అవి అదృష్ట రేఖలు, అవి ఎవరికి చూపించకూడదట. నీకు చాలా ఇది ఉంది, నీకు ఇది ఉంది అంటే అదృష్టం. హాయ్ బంగారం, ప్లీజ్ రిప్లై శివప్రసాద్. ఇది అంతా నేను కావాలని మీకోసం ఏదో సింగిల్స్ బాధపడుతున్నారు కదా అని, పాపం లోన్లీగా ఫీల్ అవుతున్నారు కదా అని ఫోన్లే అని హెల్ప్ చేద్దామని, ఫోన్లే నా బుజ్జిముండలు, ఫోన్లే నా ఫ్యాన్ పేజ్ లైక్ చేశారు, ఫోన్లే నా బంగారు కొండలు అని చెప్పి ఏదో టైం పాస్ చేస్తున్నాను అంతే. అంతేగాని మీరు ఏదో ఊహించేసుకుని నా గురించి ఏదో తప్పుడు అర్థాలు అయితే చేసుకోకండి అమ్మా, ప్లీజ్ నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి అయ్యా. అయ్యా నేను చాలా మంచి పిల్లని అయ్యా. బిగ్ బాస్కి రావచ్చు కదా డార్లింగ్, లేనిపోయిన పబ్లిసిటీ మన పేజ్లో ఇవ్వడం అవసరం వాళ్ళకి? పనికి రాని షోసు. శారీ బాగుంది.
మరేనండి, సరిగ్గా చూడండి, బాగుందండి. చాలా thanks అండి. ఇప్పుడు వచ్చి ఒక్కడన్నా అన్నాడురా నా శారీ బాగుందని. One of my favourite hot lady అట. మలయాళం అబ్బాయి, మలయాళం పేరు ఉంది దాని మీద. పేరు చదువుదామంటే మనకు మలయాళం రాదు.